Guppedantha Manasu serial అయితే ముగిసిపోయింది నిన్నటితో. మనసు సీరియల్ అయిపోతుంది, అయిపోయింది అంటూ చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా నిన్నటితో టోటల్గా క్లోజ్ అయిపోయింది. చాలా చాలా బాధగా ఉంది. అయితే ఇక క్లోజ్ చేయడమే మంచిదన్న ఫీలింగ్ కూడా వచ్చింది. మంచి స్టోరీ ఉండి ముందులాగే ఫస్ట్లో కాలేజ్ బేస్డ్గా సాగిన స్టోరీ ఏదైనా ఉండుంటే అది కంటిన్యూ అయ్యి ఉండుంటే బాగుండేది. ఇక ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి స్టోరీలో కూడా చాలా మార్పులు జరిగాయి కాబట్టి ఎండ్ చేయడమే మంచిదని నా అభిప్రాయం అయితే. అయితే మా సరికొత్త కథతో రిషి వసు ఇద్దరు కూడా మన ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ అనేక పిక్స్ పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా తను మంచి లొకేషన్స్కి వెళ్తూ అంటే ప్రశాంతంగా ఉండడం కోసం ఒక ట్రైబల్ ఏరియాకి వెళ్ళినట్లుగా అనిపిస్తూ ఉంది. ఆ ప్లేసెస్లో హౌసెస్ కానీ అక్కడ ఉండే వాల్స్ కానీ అన్నీ కూడా ట్రైబల్ ఏరియా కొంచెం అన్నిటికీ దూరంగా ఉన్న ఏరియా అయితే అని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా ఏ ఏరియా అనేది అయితే తెలియడం లేదు కానీ అక్కడ తనకు వెళ్ళడం, తన బేరాతో పాటు వెళ్ళడం, ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో వెళ్ళారని అనిపిస్తుంది. ఆ పిక్స్ అన్నిటిని కూడా పెట్టడం జరిగింది. అక్కడ స్వచ్ఛమైన వాతావరణంలో ఆయన ఎంతగా ఫీల్ అవుతున్నారో హ్యాపీగా, అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో అక్కడ తన ఫొటోస్ అన్నిటినీ కూడా పెట్టడం జరిగింది. ఆ ఫొటోస్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. కొంతమంది ప్రకృతి ప్రేమికులు ఉంటారు, దానిలో రిషి సార్ కూడా ఒకరు. కాబట్టి చాలా బాగున్న ప్రకృతి రమణీయమైన ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శించడం, అక్కడికి వెళ్ళడం చేస్తూ ఉంటారు రిషి సార్. ఇప్పుడే కాదు, చాలాసార్లు తన సోషల్ మీడియాలో ఆ అటువంటి పిక్స్ అన్నింటినీ పెట్టడం నేను కూడా చాలాసార్లు చూశాను. సో ఇది కూడా ఒక మంచి ప్లేస్, చాలా బాగుంది, చూడడానికే బాగుంది. అక్కడికి వెళ్ళిన రిషి సార్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మనం కూడా ఫీల్ అవ్వచ్చు ఆ ఫొటోస్ చూస్తే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.